మీరు కోరుకున్న దానికోసం తపన పడిపోతే, ప్రాణం పెట్టేస్తే, అది ప్రేమతో నిండిపోతే ఏదైనా సాధ్యమే. Welcome to my channel. నా పేరు సురేష్. నేను Law Of Attraction లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. సృజన ప్రక్రియలో మీ పాత్ర మరొక ప్రపంచంలోకి అడుగు పెడితే ఆ ప్రపంచంలో మీరు కోరుకున్నది ఉంటుంది. మీకు కనపడకపోయినా తప్పకుండా దాన్ని పొందుతారు. మీరు అంత తపన పడిపోయినప్పుడు, నమ్మకాన్ని కలిగి ఉన్నప్పుడు, మీరు కోరుకున్నది లభించాలన్నా ఉండాలన్నా మీ ఊహలకు ఒక ప్రక్రియ ఉండాలి. అందమైన అనుభూతులతో అదేంటనేది మీకు రూపకల్పన చేసుకుని మీరు మైండ్లో పెట్టుకుంటే మీరు కోరుకున్నది, ఇష్టపడినది ఏదైనా సరే మీకు అది దక్కుతుంది. మీరు నమ్మినప్పుడు, ఆ విధంగా తపన పడిపోయినప్పుడు, ప్రాణం పెట్టినప్పుడు. ఇక్కడ మీలో ఒక చక్కటి ఆలోచనలు, ఆ ఆలోచనలతో మీకేం కావాలో ఈ ప్రపంచంలో రేపటి రోజున మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో, ఇక్కడ ఎందుకు జన్మించాను నేను, దీనికి కారణం ఉందని మీరు గ్రహించినప్పుడు, ఒక సార్థకత కోసం ఏదైనా ఒక చేయటానికి, ఒక మంచి చేయటానికి, ఒక గొప్ప కార్యం చేయటానికి మంచి మంచి ఆలోచనలు మీరు చేస్తూ ఉంటే, అలా గొప్పగా ఆలోచించినప్పుడు, మీరు ప్రేమను వ్యక్తం చేసినప్పుడు మీకేం జరుగుతుందో, మీకు అనంత విశ్వశక్తిలోకి మీ ఆలోచనలు వెళ్ళి ఆ ఆలోచనలు ఒక రూపంగా ఏర్పడతాయి. ఉదాహరణకి మీరు అధికంగా తీవ్ర నిరాశనిస్తున్న రోజు, అది మీ శరీరంపై ప్రభావం పడటమే కాకుండా మీ కోరుకున్న ప్రతిదాన్ని వెనక్కి తీసుకువెళ్తుంది. ఆలోచించగలగటం, అనుభూతులు వ్యక్తం చేయటం ద్వారా దాన్నే పొందుతున్నారు. ఇక్కడ ఎంత బాగా పనిచేస్తుంది అంటే దేన్ని ఆలోచించినా అది పనిచేస్తుంది. మీరు నాకు వద్దు అని బాధల వైపే ఆలోచనలు వెళ్ళినప్పుడు అవే వస్తాయి. నాకు ఫలాంది కావాలి అని దానికోసం తపన పడిపోయినప్పుడు, ఆ డబ్బు కోసం, ఆ కోరుకున్న ప్రతి వస్తువు కోసం తపన పడిపోయినప్పుడు అది లభిస్తుంది. డబ్బు అనేది ఒక ఎనర్జీ ఇస్తుంది. డబ్బుని ఎంతైనా కోరుకోవచ్చు. అత్యాస అనేది ఎవరో అంటూ ఉంటారు, మీరు వాటి జోలికి వెళ్ళకండి. అత్యాస కానే కాదు. మీరు పక్కవాడిదో, ఎదుటివాడిదో, వేరే వాళ్ళదో దొంగతనంగానో కావాలని కుట్ర పన్నితే తప్పు, అత్యాస అవుతుంది. మీరు సృష్టించుకోవటం అత్యాస కానే కాదు. ఎంతైనా సృష్టించుకోవచ్చు. ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప ధనవంతులంతా కూడా మరింత లాభాలు పొందుతూనే ఉన్నారు. అది అత్యాస కానే కాదు. మరింత ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నారు, మరింతగా ట్యాక్సులు కడుతున్నారు, ఎన్నో ఎన్నో రకాలుగా తనకున్న తెలివితేటలతో లక్షల కోట్లకు అధిపతి అవుతున్నారు. కాబట్టి డబ్బుని ఎంతైనా కోరుకోవచ్చు. అది అత్యాస అనే మాటని విడిచిపెట్టేయండి.
ఎలా అత్యాశ అవుతుంది? ఎవరిదైనా వేరే వాళ్ళది కోరుకోవటం, వాళ్ళు పాడైపోయి వాళ్ళు మనకు రావాలని కోరుకోవటం, కుట్ర చేయటం, దొంగతనం చేయటం, అబద్ధాలు చెప్పి మోసం చేయటం, ఇలాంటిది తప్పు. కానీ మీరే సృష్టించుకోవటం, డబ్బుని ఎంతైనా పొందటం మీ హక్కు. ఈ దివ్యమైన ప్రపంచంలో మీరు ఏదైనా కట్టగలగటం, ఫ్యాక్టరీ కట్టుకోవచ్చు, కంపెనీ పెట్టవచ్చు, ఏదైనా ఒక బిజినెస్ పెట్టి లాభాల బాటలోకి వెళ్ళి దాన్ని అద్భుతంగా బిజినెస్లో దూసుకుపోతున్నట్టుగా కలలు కనటం, అవన్నీ చేయటం అది అత్యాశ కానే కాదు, దాని ద్వారా పొందటం. ఇక్కడ ఒక ఆమె స్విట్జర్లాండ్ నుంచి మనల్ని కాంటాక్ట్ చేయటం జరిగింది. తాను కోరుకున్న ఇల్లు, ఎప్పటి నుంచో కలలు కంటున్న ఇల్లు తనకు కావాలి, అది ఎలా సాధ్యం, డబ్బు తక్కువైనా సరే అది పొందొచ్చు అన్న మీ వీడియోలు విన్న తర్వాత ఆ కోరుకోవటం ఎలాగో నాకు తెలియాలి, దానికోసం నేను చాలా కలలు కంటున్నాను, నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది మీరు చెప్పిన మాటలు అని చెప్పినప్పుడు తను ఆ క్లాస్ తీసుకున్న తర్వాత అది ఎలా పొందాలో ఆ కోరుకునే విధానాన్ని, ఆ రహస్యాన్ని అన్ని చోట చెప్పినప్పుడు ఆ విధానాన్ని తను అలవర్చుకుని ప్రాణం పెట్టేసింది అనమాట. అంటే తనకు అంత ఇష్టం. కొందరు ఏం చేస్తారు, ఒక వ్యక్తి కోసం తపన పడిపోతూ ఉంటారు. ఆ వ్యక్తి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, వదిలిపెట్టి వెళ్ళిపోయింది, అయినా సరే నాకు కావాల్సిందే అని నేను దానికోసం ఏమైనా చేస్తాను, తినకుండా లేకపోతే రకరకాల మానం చేసి ఏదో చేస్తుంటారు. ఇక్కడ మనం మిగతా వాటి కోసం కూడా అలాగే చేయాలి. ఒక వ్యక్తి కోసం మీరు ప్రాణం పెట్టేస్తున్నప్పుడు మీ ఇల్లు కోసం, మీ బిజినెస్ కోసం, డబ్బు కోసం, మీ జీవితం రేపటి రోజున అద్భుతంగా వెలిగిపోవటం కోసం, పేరు ప్రఖ్యాతులతో గొప్ప వ్యక్తిగా ఎదగటం కోసం కూడా ప్రాణం పెట్టాలి. ఒక్కదాని గురించే పెడుతూ ఉంటారు. కాబట్టి ఊహలకి ఇచ్చేటటువంటి ఆ సామాగ్రి అంటే ఆ శక్తి మీరు కోరుకున్న ప్రతి దానికి ఇస్తే కూడా అది కూడా ప్రాణం పోసుకుంటుంది. ఆ బలమైన ఊహలు విశ్వంలోకి వెళతాయి, నెరవేరుతాయి. ఇక్కడ తనేం చేసిందంటే ఒక ఇల్లుని చూసుకున్నారు ఫస్ట్ ముందుగానే, ఏ ఏరియాలో కావాలి, ఎలా కావాలో అలా మొత్తం అంతా చెప్పడం జరిగింది. ఆ రోడ్డు ఎలా ఉండాలి, ఇంటి గార్డెనింగ్ ఎలా ఉండాలి, ఇంటి ఫర్నిచర్ ఎలా ఉండాలి, లోపల సెక్యూరిటీ ఎలా ఉండాలి, మొక్కల దగ్గర నుంచి, టీవీ దగ్గర నుంచి, కిచెన్ దగ్గర నుంచి, బెడ్రూమ్ దగ్గర నుంచి ప్రతి దాన్ని తను విజువలైజేషన్ చేసుకోమని చెప్పి ప్రతి వర్డ్ కూడా చెప్పడం జరిగింది. ఆ రహస్యాలన్నీ ఇవ్వటం జరిగింది. నెల 45 రోజుల్లోనే తను కోరుకున్నది తను పొందగలిగింది. అంటే ఆ విధంగా ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ దాకా ఒక టైం టేబుల్, ఒక ప్రక్రియ, ఆ వ్యక్తి ఏం చేయాలనే దాన్ని ఇవ్వటం జరిగింది. తనకి ఈ Law Of Attraction మీద ఉన్నటువంటి అమితమైన ప్రేమ కారణంగా గురువుగా నేను చెప్పిన ప్రతి దాన్ని కూడా చాలా శ్రద్ధగా ప్రాణం పెట్టింది.
అది నెరవేరింది. ఇక్కడ మనం చెప్పేది అదే, నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ నమ్మకం లేకుండా ఏది జరగదు. ఒక పక్క అవునా అంటూనే మరో పక్క వెనక నుంచి అనుమానిస్తున్నప్పుడు అది ఆగిపోతుంది. ఇక్కడ Law Of Attraction పనిచేస్తుంది అనేది ప్రపంచవ్యాప్తంగా తెలిసిన సత్యం. ఇది ఎలా పనిచేస్తుందో ప్రయోగాత్మకంగా వాలెస్ వాటిల్ అన్న ఆయన అమెరికాలో నిరూపించి the science of getting book అని రాయటం జరిగింది. అది ప్రయోగాత్మకంగా 100 ఏళ్ల క్రితమే ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యి నిరూపితమైన తర్వాత రాశారు. అలాగే సైంటిస్ట్ న్యూటన్ మనలోని ఆత్మకి అంతులేని విశ్వశక్తికి కనెక్షన్ ఉందని ప్రయోగాత్మకంగా నిరూపించారు. నికోలాస్ టెస్లా అనే ఆయన సైంటిస్ట్, ఆయన కూడా Law Of Attraction ఎలా పనిచేస్తుందో స్పష్టంగా తెలియచేశారు. ఆ యూనివర్స్ కోడ్ 369 అనే కోడ్ని ప్రతి దానికి కూడా ఆయన ఉపయోగించేవాడు. ఎక్కడ హోటల్లో దిగినా ఆ 369 నెంబర్ గదిలోనే దిగేవాడు. ఆ 369 ద్వారా అనేక అద్భుతాలు సాధించారు ఆయన. ఆ సైన్స్ అనేది మన ఇంట్లో కరెంటు దగ్గర నుంచి మనం వాడుతున్న ప్రతి టెక్నాలజీ, 5G technology అన్నీ కూడా Law Of Attraction ద్వారానే, మనలోని అంతులేని మేధస్సు ద్వారానే అన్నిటినీ కనిపెట్టడం జరిగింది. ఇది సత్యం. కాబట్టి ఇందులో అబద్ధాలు ఉండవు. Law Of Attraction అంటే కల్పితాలు ఉండవు, అనవసరమైన మాటలు ఉండవు, వ్యర్థపు మాటలు ఉండవు, జ్యోతిష్యాలు కాదు, ఊరికే యజ్ఞాలు చేపించడం లేకపోతే పూజలు చేపించడం ఇందులో ఏమి ఉండవు. మీరే అన్నిటికీ ముఖ్య కారణం. మీలోని అంతులేని శక్తి, గురువు ఇచ్చే Law Of Attraction గురువుగా మేము ఇచ్చేటటువంటి జ్ఞానము, అనంతమైన విశ్వశక్తి ద్వారా ఆ తరంగాలు మీరు యూనివర్స్లోకి పంపించినప్పుడు మీలోని అంతులేని శక్తి ద్వారా ఈ దివ్యమైన భూమి మీద మీరు దేన్నైనా పొందగలరు. ఆ విశ్వాసం అంటే దానికోసం తపన పడిపోయే బలంగా ప్రాణం పెట్టేసే ఆ గుణం కలిగి ఉండాలి. చంచల మనస్తత్వం ఉంటే పని చేయదు, అపనమ్మకం ఉంటే పని చేయదు. ఆ బ్లాక్స్ మీలో ఉన్నప్పుడు నమ్మకం లేదు నాకు, అవునా అంటూ డెసిషన్ తీసుకోవటానికి సందిగ్ధ పడుతూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకోవటానికి రోజుల తరబడి ఎవరెవరినో సంప్రదిస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి అక్కడ మైండ్ సరిలేదు, కాన్సన్ట్రేషన్ స్థిరంగా లేదు, అనేకంగా బ్లాక్స్ ఏర్పడిపోయింది. అలాంటి వాళ్ళు ఏది పొందలేరు. ఒక నిర్ణయం తీసుకోవాలంటే Law Of Attraction నేర్చుకున్నప్పుడు చాలా స్పష్టంగా తీసుకుంటారు, మీరు కోరుకున్న దాన్ని పొందగలుగుతారు. ఆ ఇమాజినేషన్ ఏదైతే మీరు క్రియేషన్ బుక్లో రాసుకుంటారో, నాకు పలానా ఏరియాలో పలానా ఇల్లు కావాలి, అమెరికాలో కావాలా, స్విట్జర్లాండ్లో కావాలా, భారతదేశంలో కావాలా, ఎక్కడ కావాలన్నా మీరు కోరుకునే హక్కు మీకు ఉంది. ఇక్కడ జన్మించారంటే కేవలం భారతదేశంలోనూ లేకపోతే మరొక చోట ఒక్క చోటే పొందటం కాదు, ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడైనా పొందవచ్చు.
అదే చంద్రమండలం మీద ఎలాన్ మస్క్ గారు ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు. ఇట్లా ఈ దివ్యమైన భూమి మీద మనం ఏదైనా కనిపెట్టగలం. అంత శక్తి యూనివర్స్ అన్నా గాడ్ అన్నా ఆ పవర్ అదే. కోరుకునే విధానంలో ఆ సీక్రెట్స్ ఉంటాయి. మనం రిలీజ్ చేసే ఆ అనుభూతులు, ఆ ఇల్లు కోసం ఎలా కోరుకోవాలి, నాకు ఇల్లు కావాలంటే సరిపోదు. ఒక సినిమా స్టోరీ రాసేటప్పుడు రచయిత ఏం చేస్తాడు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఆ కథ ప్రేక్షకులకు నచ్చేలాగా అనేక రకాలుగా దాంట్లో అనుభూతులను వ్యక్తం చేయడం జరుగుతుంది. మొత్తం కామెడీ ఉండదు, మొత్తం ఫైట్సే ఉండవు, మొత్తం ప్రేమే ఉండదు, అన్నీ కలిపి ఉంటాయి. ఇక్కడ మీరు ఒక ఇల్లు కోరుకుంటున్నారు, కొత్త ఇల్లు అన్నప్పుడు మీ దగ్గర డబ్బు ఉండాల్సిన అవసరం లేనే లేదు. ఈ ప్రపంచం కుట్ర చేసైనా మీకు అది వచ్చేలా చేస్తుంది. ఎప్పుడు మీరు Law Of Attraction గురించి పూర్తిగా తెలుసుకున్నప్పుడు, ఆ కోర్స్ అంతా అనుభూతులు, అందులో ఏంటున్నాయి అసలు, ఆ లోగుట్టేంటి, ఆ రహస్యాలు ఏంటి అని అన్ని వంట పట్టించుకున్నప్పుడు దాన్ని చాలా సులభంగా చేయగలుగుతారు. అంటే మీలోని అంతులేని శక్తికి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు, ఏదైనా సాధ్యమే. అంత చక్కగా ఆ అనుభూతుల్ని రిలీజ్ చేయాలి, నమ్మాలి. ఆస్క్, బిలీవ్, రిసీవ్ అంటే ఏంటి? ఫస్ట్ అడగటం, తర్వాత నమ్మటం, తర్వాత సులభంగా పొందటం. ఇది మూడు ప్రక్రియలు ఉంటాయి. దానికి బేసిక్గా మనం లేచిన కాడి నుంచి రాత్రి వరకు ఏం చేయాలి, ఎంత కృతజ్ఞత భావంతో ఉండాలి, ఎంత ప్రేమతత్వంతో ఉండాలి. ఎందుకంటే మనం ఒక అయస్కాంత క్షేత్రం. ఒక ఇంటిని చూసాము అంటే, దాన్ని గాఢంగా కోరుకున్నాము అంటే ఆషామాషిగా వదిలేయకూడదు ఆలోచన. ఆ ఫ్రేమ్ అనేది మైండ్లో ఉండిపోవాలి. ఈరోజు ఉదయం గోల్డ్ గురించి చెప్పాం. గోల్డ్ కావాలంటే ఆ ఏది కావాలో ఆ ఇమేజ్ని మీరు తీసుకోవాలి. హారం కావాలా, వడ్డాణం కావాలా, లేకపోతే ఏం కావాలి మీకు తెలుసు. దాన్ని ఆ ఇమేజ్ అనే ఫ్రేము ఏదైతే హారం ఉందో, ఆ వడ్డాణం ఉందో, ఆ మైండ్లో ఎప్పుడు ఉంటూ ఉండాలి. అది దాని వెయిట్ ఎంత కావాలి, ఎన్ని గ్రాములు ఉండాలి బంగారం, ఆ విధంగా డిజైన్ ఎలా ఉండాలి, దాన్ని మర్చిపోకూడదు అనమాట. అది ఫ్రేమ్గా అలా స్థిరంగా ఉండిపోవాలి మైండ్లో ప్రతి పని చేస్తున్నా సరే. అట్లాగే ఇల్లు ఎక్కడ కావాలి, ఆ ఇల్లు ఇంటి ముందు రోడ్డు ఎంత కావాలి, ఆ ఇంటి లోపల స్పేస్ ఎంత కావాలి, గార్డెన్ ఎంత కావాలి, ఎన్ని గదులు ఉండాలి, ఎన్ని స్టేర్లు ఉండాలి, ఆ ఇంటి కలర్స్ ఎలా ఉండాలి, లైటింగ్స్ ఎలా ఉండాలి, ప్రతిదీ రూపకల్పన చేసుకోవాలి. అది మైండ్లో ఫ్రేమ్ కింద ఉండిపోవాలి. అర్థం చేసుకోండి. Thank you so much. నచ్చితే లైక్.